హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. బట్ ఈరోజు క్యాట్లాగ్ అయితే చాలా బాగుంటుందండి. పోచంపల్లి ప్రింట్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ శారీస్, చాలా బాగుంటాయి. బట్ నేను వేర్ చేసిన శారీలోనేనండి శారీస్ క్యాట్లాగ్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ వచ్చేసి అయితే చూడండి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే, నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ప్లస్ శారీస్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా మనకైతే ఎన్ని కలర్ కాంబినేషన్స్ అంటే ఓన్లీ ఫైవ్ కలర్ చార్టే ఉందండి. బట్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఓకేనా? శారీస్లోకి చూపించే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా? శారీస్లోకి అయితే వెళ్దామా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా నేను వేర్ చేసేసిన శారీ అయితే ఎలా ఉందో. బట్ దాంట్లో వచ్చేసి కలర్ చార్ట్ అయితే నేను చూపిస్తాను. శారీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి తప్పకుండా. ఓకేనా సిస్టర్స్? మంచి పోచంపల్లి ప్రింట్ శారీస్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే. బట్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా చూడండి, navy blue and pink colour combination అండి. బట్ శారీ అయితే మంచి షైనింగ్లో అయితే ఉంటుంది. ఫ్యాన్సీ క్యాట్లాగ్ శారీ అండి. మనకి త్రీ ఫోర్ థౌజండ్ పోచంపల్లి శారీస్ అయితే ఉంటాయి కదా, అదే మోడల్లో అయితే శారీస్ వచ్చే శారీస్ అయితే వచ్చాయండి. బట్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. కేవలం six double nine free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి కూడా six double nine free shipping. చూసారు కదా ఎంత బాగున్నాయో చూసారు కదా శారీస్ వచ్చేసి అయితే. ఇలా నేను సేమ్ నేను వే చేసేసిన శారీ అండి, పీస్ వచ్చేసి అయితే. ఓకేనా? Navy blue and pink colour combination, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే. ఇలా చూడండి. ఓకేనా? ఇదైతే ఫస్ట్ వన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి కలర్ చార్ట్ అయితే చాలా గ్రాండ్ లుకింగ్లో ఉందండి నిజంగా. ఇలా mustard yellow and maroon colour border అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే mustard yellow and maroon colour combination. ఈ చూడండి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. ఓకేనా? Mustard yellow and maroon colour combination ఈ శారీ వచ్చేసి అయితే కేవలం six double nine free shipping అండి. ప్రైస్ వచ్చేసి అయితే six double nine free shipping, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. శారీస్ వచ్చేసి అయితే రిచ్ లుకింగ్ అయితే ఉందండి. శారీ వచ్చేసి అయితే కట్టుకుంటే మంచి రిచ్ లుకింగ్లో ఉంది. బట్ నేను వే చేసిన శారీలో కూడా మీకు కలర్ కావాలంటే కూడా అవైలబుల్లో ఉందండి. కేవలం six double nine free shipping sari cost వచ్చేసి అయితే. బట్ ఎవరికి కావాలన్నా కూడా, ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మెరూన్ కలర్ అండ్ బ్లాక్ అండి.
మంచి maroon and black colour combination చూసారా ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రింట్ వచ్చేసి కూడా చాలా బాగుంది. బట్ కట్టుకుంటే మాత్రం నిజంగా చాలా లైట్ వెయిట్లో చాలా స్మూత్గా అయితే ఉందండి. ఓకేనా? Maroon and black colour combination ఈ కలర్ వచ్చేసి అయితే ఇది. ఓకేనా? బట్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి సేమ్ కాంట్రాస్ట్ బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ ప్లస్ పళ్ళు కూడా వస్తుందండి. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ప్లస్ పళ్ళు అనేది మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే వస్తుందండి. దీనికి కూడా మెరూన్ బ్లౌజ్ మెరూన్ పళ్ళు అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. కేవలం six double nine free shipping. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి అయితే మంచి green and maroon colour combination. మంచి green colour and maroon colour combination ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. Green and maroon colour combination ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. మంచి green and maroon colour combination. Cloth వచ్చేసి అయితే పట్టు సిల్క్ క్లాత్ అయితే వస్తుందండి. పోచంపల్లి ప్రింట్లో అయితే శారీ వచ్చింది. ఓకేనా? పట్టు సిల్క్ క్లాత్ వస్తుంది, ఫుల్ షైనింగ్లో అయితే ఉంటుంది శారీ వచ్చేసి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, బార్డర్ కూడా చాలా నీట్గా ఉందండి. మనకి ఇలా జరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. కిందికి వచ్చేసి అయితే ఏమో ఇలా మనకి బిగ్ బార్డర్ ఉంది, పైకి వచ్చేసి అయితే మనకి ఇలా స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. లుకింగ్ అయితే చాలా బాగుందండి. ఇలా చూడండి ఎంత బాగుంది చూడండి. కేవలం six double nine free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే six double nine free shipping. But all over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఫోర్ కలర్స్ చార్ట్ అండి. బట్ ఫిఫ్త్ కలర్ వచ్చేసి నేను వేర్ చేసేసిన శారీ కలర్ అండి. ఓకేనా? కేవలం six double nine free shipping, all over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ సంథింగ్ ఇది శారీస్ నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Thank you so much. Bye friends.